హాయ్, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉంది నా ఫేస్ అనుకుంటున్నారా? ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత అలా అయింది ఫేసు. ఓకే, మేము అలా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాము. మా అమ్మ, నేను, మా ఆయన, బాబు అనమాట. అక్కడ ఉలించి పండ్లు, బిక్కి పండ్లు, పుట్టి పండ్లు అంటే బూడిదకాయలు వీటి కోసం ఉంటాయి. అంటే మా ఊరికి వెళ్ళే దారిలోనే అమ్మమ్మ వాళ్ళ ఊరు ముందరే, అమ్మమ్మ వాళ్ళ పొలాల్లోనే ఉంటుంది ఫారెస్ట్. చా అడవి పండ్లు భలే బాగుంటాయి. అమ్మకి చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట అవంతా. సో అక్కడే ఊరికి వెళ్తుంటే ఇంక మధ్యలో ఆపుకొని వెళ్దాము, కాయలు పెరుకొని వెళ్దాము అంటే మా అమ్మ, సో అందుకోసమని స్టార్ట్ చేసినాము. దగ్గరే అనమాట road, highway Kadapa Kadapa Madanapalle road హైవేలోనే ఉంటుంది ఫారెస్ట్. జస్ట్ అక్కడే కార్ పార్క్ చేసి అది ఆ పక్కన లెఫ్ట్ సైడ్లోనే మా అమ్మమ్మ వాళ్ళ చేన్లంతా టమోటా వేశారు. వీడియో తీయలేదు, మిస్ అయింది. జస్ట్ అక్కడ రైట్ సైడ్కి వస్తుంది. ఆ రైట్ సైడ్లో అంతా పొలాలే అనమాట. అక్కడే ఉంటుంది ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లో ఒక విచిత్రం ఏమంటే చూపిస్తా, వీడియో చూస్తూ ఉండండి, మధ్యలో వస్తుంది ఏంటా అనేది. అక్కడ నా ఫేవరెట్ స్పాట్ అనమాట అది. చూసేయండి చెరువు. ఈ చెరువుకి ఒక హిస్టరీ ఉంది. ఏంటంటే అడవిలో ఉండే జంతువుల కోసం, పక్షుల కోసము అప్పట్లో nineteen ninety five two thousand ఆ మధ్యలో అమ్మమ్మ జేసీబీతో చిన్న గుంట పెట్టించిందండి, చిన్నగా. అక్కడ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటున్నాయనేసి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే అబ్జర్వ్ చేయంగా మేము ఒక after two thousand ten twelve ఆ మధ్యలో అనుకుంటా అక్కడ పెద్ద చెరువు కట్టేశారు. ఇప్పుడు అక్కడ మెయింటెనెన్స్ లేక అలా అయిపోయింది, కానీ చాలా బాగుండేదండి. పెద్ద చెరువు, ఎప్పుడు వాటర్ ఉంటాయి, ఎంత సమ్మర్లో అయినా వాటర్ ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఆ చెట్లంతా క్లీన్ చేయక చాలా డర్టీగా అయిపోయింది. నాకే చాలా బాధేసింది. కానీ మా అమ్మమ్మ పేరు రుక్మిణి, రుక్మిణినో రుప్పి రుప్పినమ్మ అనేవాళ్ళు. రుక్మిణమ్మనో రుప్పినమ్మనో మాకు అర్థమయ్యేది కాదు. మా అమ్మమ్మని అడిగితే రుప్పినమ్మనే అనేది. ఆల్మోస్ట్ అమ్మమ్మకి లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయిపోయినారు నానమ్మ, అమ్మమ్మ last year June twenty eight అనమాట. అప్పటికి ఏజు ఎయిటీ ఫైవ్ ఉండే అమ్మమ్మకి. చూసారా ఉలించి పండ్లు అంతా ఎలా ఉన్నాయో. అమ్మమ్మ చెరువు దగ్గరే ఉంటాయి, చెరువుకి ఆ కాలువ వెళ్తుంది కదా, ఆ కాలువ చుట్టూరా ఉంటాయి బిక్కి పండ్లు ఎన్ని ఉంటాయో. కాకపోతే మా అమ్మమ్మ ఒక మంచి పని ఏదంటే ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇప్పుడు అందరూ రుప్పినమ్మ చెరువు అని అంటారు, అడవిలో చెరువు అంటే రుప్పినమ్మ చెరువు. ఎంత మంచి నేము, చాలా బాగా ఆలోచించి మంచి వర్క్ చేసింది అమ్మమ్మ.
నాకు చాలా ఇష్టము. అది ఎట్లో చనిపోయారులేండి. ఇది బిక్కి పండ్లండి ఇవి. ఇవి వచ్చి అంతా ఫారెస్ట్ అంతా ఆటోమేటిక్గా పడ్డవే, ఎవరు పెట్టినవేం కాదు. ఎంత స్వీట్ ఉంటుందంటే జాగరి బెల్లం తిన్నట్టే ఉంటుంది టేస్ట్. రా ఎర్లీ మార్నింగ్ అప్పుడు ఆవులు తోలుకొని వెళ్ళేటప్పుడు ఆవులు మేపడానికి వెళ్ళే వాళ్ళం చేల దగ్గరికి. అక్కడ కట్టేసేసి, మామూలు దసరా హాలిడేస్లో వస్తాం కదా, అక్కడంతా కట్టేసేసి ఆవుల్ని ఒక చోట ఈ పండ్లు ఇట్లా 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 రాలిపితే కన్నా కాయలు రాలేటివి కింద పండినవి, చాలా బాగా టేస్ట్ ఉండేవి. ఆ చెరువు చుట్టూరానే ఉంటాయి అంతా ఆ బిక్కి పండ్లు. చూడండి, అయ్యయ్యో పడిపోయింది. చూడండి, జస్ట్ ఎట్లుంటుందంటే అలా నైల్తో అలా అట్లా టేస్ట్ చేస్తే అబ్బా ఒక మధురము అమృతము, ఇది తేనె తిన్నట్టు ఉంటుంది టేస్ట్. మీరు కూడా టేస్ట్ చేశారా ఎప్పుడైనా బిక్కి పండ్లు? ఈ ఒలించి పండ్లు, బూడిద పండ్లు. బూడిద పండ్లు అంటే మా సైడు పుట్టి పండ్లు అంటాము, బూడిద పండ్లు అనమాట. దిష్టి పెట్టద్దండి, చాలా బాగుంటుంది టేస్టు. ఫైవ్ అవర్స్ జర్నీ తర్వాత అలా అయిపోయింది ఫేస్ ఎర్లీ మార్నింగే. అప్పుడు జస్ట్ టైము ఒక సెవెన్ ఎయిట్ అవుతుండేమో అనుకుంటా ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు. అమ్మకి అదంతా అలవాటే కాబట్టి అక్కడ. ఇంకా మా అమ్మ ఎక్కడా కనిపించట్లేదే అనుకుంటున్నారా? వస్తుంది వస్తుంది లాస్ట్లో మరీ కామెడీగా చేసింది మా అమ్మ. ఇంకా టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళడానికి. మా ఆయన అరుస్తూ ఉండే, ఇంక రండి ఇంక రండి ఇంక రండి అని. మా అమ్మ ఏమంటే ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా కాయలు ఉంటాయేమో, ఇంకా ముందుకెళ్తే చాలా ఉంటాయేమో పండ్లు అనేసి వెళ్ళిపోతూ ఉంది మాకు దొరకకుండా. ఉండు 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 బుజ్జి బుజ్జి ఉండు ఉండు అంటది. అమ్మ ఉన్న దాంట్లో ఇవి ఎల్లో కాదు రెడ్ పండినవి అనమాట. ఎల్లోవి పచ్చివి, రెడ్ రెడ్ ఉండేటివి పండినవి. ఇక్కడ కొయ్యమ్మా అంటే వెళ్ళిపోతుంది. మా వాడు చూడండి ఒక ట్రెక్కింగ్ లెక్కను ఫీల్ అయిపోయి మా చిన్ను అబ్బో ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఆ రాళ్ళంతా కలెక్ట్ చేసుకున్నాడు, వైట్ వైట్ స్టోన్స్. అక్కడ వాటర్ ఉంటుంది కదా, నీట్గా క్లీన్ చేశాడు మళ్ళీ వాటర్లో వైట్ స్టోన్స్. ఎంత బాగా ఎంజాయ్ చేశాడో ప్లేస్లో. ఒక ట్రెక్కింగ్ లాగా ఫీల్ అయ్యాడు వాడు, బ్యాగ్ వేసుకొని కట్టె పట్టుకొని. అంత ఎంజాయ్గా ఉంటుంది పిల్లలకి ఆ ఫారెస్ట్లో. కాకపోతే అక్కడ భయం ఉండదు, అంతా ఓపెన్ ఫ్రీగా ఉంటుంది ప్లేస్. అంటే ఎక్కువ చెట్లు ఉండడం అట్లేం ఉండదు. అక్కడ ఉసిరికాయల చెట్లు, నీలగిరి చెట్లు, చాలా బాగుంటుంది ఫారెస్ట్ అంతా. మా అమ్మ చూడండి, మా హస్బెండ్ అరుస్తుంటే అందుకే ఏం చేసిందో తెలుసా, కొమ్మలన్నీ వించేసుకొని వచ్చి కారు ముందర కూర్చొని విడిపించేస్తుంది కాయలు. అరుస్తా అంటే తొందరగా వెళ్ళాలంటే. ఫైనల్గా అమ్మ సగం తీసుకెళ్ళింది, మాకు సగం ఇచ్చింది. ఒలించి పండ్లు, బిక్కి పండ్లు. Enjoy the video. Okay, మీరు కూడా ట్రై చేయండి.